బ్రహ్మశ్రీ సద్గురు జగన్నాథ స్వామికి జయము జయము. వైశ్యకులోద్భవుడు, వైష్ణవ సంభూతుడు, కోటవంశచంద్రుడు కావమ్మ సుబ్బయ్య పుణ్యదంపతుల పుత్రరత్నము శ్రీ జగన్నాథ స్వామివారు. శ్రీశైలవాసులు శివయ్య గారి కేశవయ్య గారికి శిష్యుడుగా శ్రీ జగన్నాథ స్వామివారు పొన్నూరు క్షేత్రములో సహస్రలింగేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణంలో వీరాంజనేయ స్వామి వారి దేవాలయం కూడా నిర్మించాలని మహాసంకల్పము కలిగింది. మనోభీష్టము తెలుసుకున్న గుంటూరు వాస్తవ్యులు కనిగల్పుల వెంకట సుబ్బయ్య గారు విగ్రహం ఇస్తామని వాగ్దానం చేశారు. కానీ దైవవశాన వారు పరమపదించారు. వారి తమ్ముడు కనికల్పుల కోటయ్య గారి కుమారుడు ఆంజనేయులు గారు, శ్రీమతి జాలమ్మ గారు పుణ్యదంపతులు ఈ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఎంతో సంతోషముగా వానప్రస్థాశ్రమ దీక్షను స్వీకరించి రెండు సంవత్సరాల పాటు ఎడ్లపాడు కొండల్లో నివసించారు. ఆ కొండపై రెండు తాడి చెట్ల ప్రమాణానికి పైగా ఇంకా ఎక్కువ ఎత్తు ఉన్న రాతికి మందు పెట్టించారు. ఆ రాతిని తీసి సీతమ్మ కొండ పక్కనే ఉన్న చెరువులో పెట్టించారు. అప్పుడు శిల శిల్పరూపము దాల్చుటకు శిల్పకళా ప్రవీణుడైన స్థపతి పొన్నంబలాచార్యుల వారిని ఆహ్వానించారు. ముగ్ధ మనోహరమైన శ్రీ వీరాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని మలచుటకు కావలసి మల్ మలచవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమానికి ఆ పుణ్యదంపతులు ఎంత అదృష్టవంతులో! ఎడ్లపాడు కొండలో పర్ణశాల నిర్మించుకొని అందులో రెండు సంవత్సరాల పాటు పులులు, సింహాలు, సర్పాలు మొదలైన క్రూర జంతువుల బారి నుండి రక్షించుకుంటూ వ్యయ ప్రయాసలు కోర్చి ఎంతో భక్తి శ్రద్ధలతో దీక్షతో ఈ బృహత్తర కార్యక్రమాన్ని సద్వ సద్గురువుల కృపతో నెరవేర్చారు. పొన్నంబలాచార్యులు మహాశిల్పి, అమరశిల్పి. శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహము సర్వాంగ సుందరంగా వారి శిల్పకళా నైపుణ్యం శ్రీ వీరాంజనేయ స్వామి వారి విగ్రహములో ప్రతి అణువులోనూ ప్రతి అణువులోనూ తొణికిసలాడుతున్నది. సదాచార సంపన్నులు శ్రీ పొన్నంబలాచార్యుల గారి నిరంతర తపఃఫలమే ఈ అపరూప శ్రీ వీరాంజనేయ స్వామి వారి విగ్రహ సృష్టి. ఆ సమయంలో జగన్నాథ స్వామి వారు కొందరు భక్తులతో కలిసి కొండ వద్దనే ఉంటూ అందరి చేత జపతపాలు, భజన కార్యక్రమాలు చేయించేవారు.
ఆ క్రూర మృగములు కూడా స్వామివారి మహిమ వల్ల దూరంగా తొలగిపోయాయి. అలాంటి స్వామివారి సేవలు మనం చేసుకుందాము, సేవలో తరిద్దాము. భక్త బృందం వారందరూ కూడా స్వామివారి భజనలు చేసుకుందాము రండి. వీరాంజనేయ రావయ్య, మా సర్వభారము నీవేనయ్యా. అంజనీనందన మా కభయమొసగు స్వామి. సుందరకాండకు అండగా నిలచిన స్వామి, పెద్ద కొండవలె మా కండగా నిలచి నీ అండను నిలుపుమును స్వామి, నీ అండను నిలుపుకో స్వామి. సీతాశోకము బాపిన స్వామి శ్రీరామభక్త హనుమ, మా చింతలన్నీయు తీర్చి మా కాపురమందున కలతలు బాపి కలి కల్మషాలను ఖండన చేయుము స్వామి. కరుణతో బ్రోవుము స్వామి, నిత్యానందమును ప్రసాదించుము స్వామి. ప్రసన్నాంజనేయ రావయ్యా. జై ప్రసన్నాంజనేయ స్వామికి జై. మహాశిల్పి స్థపతి పొన్నంబలాచార్యులకి జయము జయము. విగ్రహదాత కనిగల్పుల ఆంజనేయులు జాలమ్మ గారికి జయము జయము. సంకల్ప సిద్ధులు కోట జగన్నాథ స్వామి శతకోటి వందనాలు స్వామి. కార్యసూర్యుడు రాక్షసమర్దనుడు రామబంటు హనుమాన్కి సహస్ర వందనములు స్వామి. మాతృశ్రీ కోటేశ్వరమ్మ, లక్ష్మీకాంతమ్మ, కోటిరత్నమ్మ అమ్మగార్లకి నా హృదయపూర్వక నమస్కారములు తల్లి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.